No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీ ముందుకి టూ టాప్ క్వాలిటీ bhimavaram జాతి ఫుల్ రిచ్ వాటం, heavy size, breeding quality, hundred percent breeding quality. ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా రేపు సంక్రాంతి కట్టుకోవడానికి కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. క్లియర్గా వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కోడిపిల్ల యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్ ఫ్రెండ్స్, తూర్పు bhimavaram జాతికి సంబంధించిన ఫుల్ రిచ్ వాటం కలిగిన క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. కాలిపాట్లు కానీ, రెక్క సైజు కానీ, వెన్ను కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే ఫుల్ రిచ్ వాటం అబ్రాస్ అనమాట. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగున్నర కేజీలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి దీని యొక్క బరువు వచ్చేసి నాలుగున్నర కేజీలు ఎగ్జాక్ట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి తొమ్మిది నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నైన్ మంత్స్ అండి. పండగ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ భద్రాచలం నుండి అండి. భద్రాచలం నుండి బ్రదర్ శివ గారికి సంబంధించిన కోడిది. నిన్న కూడా మనం బ్రదర్కి సంబంధించిన వీడియోస్ పెట్టడం జరిగింది. బ్రీడింగ్ యూనిట్ అండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని బ్రదర్ బ్రదర్ మనతో చెప్పారు. అలాగే దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే పదమూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ పుంజ యొక్క కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ కాదు, లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే శివ గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. ట్రాన్స్పోర్టేషన్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.